The best Telugu film, Bhagavanth Kesari, which means I don't care. Oh, that's a tagline, I don't care. For transforming a young, timid teenage girl into a strong and brave woman, combining emotionally resonant characters with high impact action and thematic depth. Producer Shine Screens India LLP and the director is Anil Ravipudi.
Nandamuri Balakrishna lead రోల్లో శ్రీలీల కీలక పాత్రలో నటించిన భగవంత్ కేసరికి నేషనల్ అవార్డు దక్కింది. అనిల్ రావిపూడి డైరెక్షన్లో 2023లో రిలీజ్ అయిన భగవంత్ కేసరిని జాతీయ ఉత్తమ తెలుగు చిత్రంగా నేషనల్ జ్యూరీ గౌరవించింది. స్త్రీ స్వశక్తికి పెద్దపీట వేస్తూ శ్రీలీలను స్ట్రాంగ్ లేడీగా ఎలివేట్ చేస్తూ బాలయ్య లాంటి లెజెండరీ యాక్టర్ నటించిన ఈ సినిమా జాతీయ స్థాయిలో జ్యూరీని మెప్పించగా చిన్నారులకు, ముఖ్యంగా ఆడపిల్లలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ లాంటి ఖచ్చితంగా చెప్పి తీరాల్సిన టాపిక్స్ను కమర్షియల్ సినిమాలో ఇనుమడింపజేసిన విధానాన్ని నేషనల్ జ్యూరీ మెచ్చుకుంటూ జాతీయ ఉత్తమ తెలుగు చిత్రంగా భగవంత్ కేసరిని ప్రకటించింది. ఇదే ఏడాది సినీ రంగానికి అందించిన సేవలకు గాను పద్మభూషణ్ అందుకున్న నందమూరి బాలకృష్ణకు ఈ ఏడాదిలోనే తన సినిమాకు జాతీయ అవార్డు కూడా రావడం డబుల్ బొనాంజా అనే చెప్పాలి.
The best Telugu film, Bhagavanth Kesari, which means I don't care. Oh, that's a tagline, I don't care. For transforming a young, timid teenage girl into a strong and brave woman, combining emotionally resonant characters with high impact action and thematic depth. Producer Shine Screens India LLP and the director is Anil Ravipudi.